హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to my channel. Friends, రీసెంట్గా అయితే నేను పూరి జగన్నాథ స్వామి టెంపుల్ది అత్తయ్య వాళ్ళతో వచ్చింది అయితే పెట్టాను కదా. అక్కడ నుంచి బంజారా హిల్స్లో ఉన్న కృష్ణ టెంపుల్కి అయితే వచ్చాము. ఇది గోల్డెన్ టెంపుల్ అండి. సో లోపలికి వెళ్ళి ఇంకా దర్శనం అయితే చేసుకుందాం, మీరు మాతో పాటు వచ్చేయండి. సో ఇక్కడ లోపలికి కొద్దిసేపు అయితే ఇంకా మనము నడుచుకుంటూ వెళ్ళిపోవాలి, తర్వాత మనకి టెంపుల్ అనేది వస్తుంది. సో పక్కన అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. చాలా ప్రశాంతంగా అనిపించింది టెంపుల్ని స్టార్టింగ్ చూడగానే. ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా దర్శనం అనేది చేసుకున్నాము. స్టార్టింగ్ దారిలో అయితే మనకి గోశాల అయితే ఉందండి. అక్కడ మనకి ఫుడ్ అనేది కూడా మనము కొని వాటికి మేతలాగా వేయొచ్చు అన్నమాట. గడ్డి ఉంది, అలాగే క్యారెట్స్, కొన్ని ఫుడ్ ఆవులు అయితే ఏవేవి తింటాయో అవి అయితే వాళ్ళు ఏదైనా ఫిఫ్టీ రూపీస్ లాగా అలా అమ్ముతున్నారు. అంటే ఒక్కొక్కటి రేట్ అయితే ఉన్నాయి, ఎక్కువ అయితే ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి. అలాగే సో ఇంక ఇప్పుడైతే మేము నడుచుకుంటూ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఈవినింగ్ టైం అయితే అయిందన్నమాట. సో ఇదే అండి, మొత్తం ఆవులు అనేది లైన్గా ఉన్నాయి. ఫుడ్డు అలాగే వాటర్ పెట్టడం, అలా డబ్బులకి మనకైతే ఇంకా వాళ్ళు ఏది కావాలంటే అది ఇస్తున్నారు. మేమైతే ఇంకా గడ్డి అనేది అయితే పెట్టామన్నమాట, ఇంకా అందరం తీసుకొని. సో ఇక్కడైతే ఇంకా ఆవులకి మేత అనేది ఇలా పెడితే ఇంకా చాలా మంచిది కదా. అలాగే ఇక్కడైతే ఇంకా ఆవుతో చేసిన పిడకలు కూడా అమ్ముతున్నారు. ఇవి మనం ధూపంలాగా వేస్తే ఇంట్లోకి చాలా మంచిది కదా, దోమలు రాకుండా, అలాగే ఏదైనా చెడు అనేది కూడా వెళ్ళిపోతుంది కదా. సో ఇక్కడ చూసారు కదా, టెంపుల్ అయితే చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం అయితే వచ్చాను ఈ టెంపుల్కి అయితే. సో ఇంకెందుకు ఆలస్యం, లోపలికి అయితే వెళ్ళిపోదాము. అలాగే ఇక్కడ వీళ్ళు పెట్టిన ప్రసాదం అయితే సగ్గు బియ్యంతో చేశాను, చాలా చాలా బాగా నచ్చింది. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే మొత్తం చూసేయండి. ఇదండి టెంపుల్, చాలా బాగుంది కదా. ఈరోజు వీడియో అయితే ఇంక ఇదన్నమాట. నెక్స్ట్ వీడియో ఏంటంటే మినీ తిరుపతికి అయితే వెళ్ళామండి. ఆ టెంపుల్ని కూడా నేను షేర్ చేసుకుంటాను. అలాగే ఈ వీడియో మీకు అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఇక్కడైతే ప్రసాదం ఇచ్చారు, తినేసి ఇంకా మేమైతే నెక్స్ట్ మినీ తిరుపతికి అయితే వెళ్ళాము. ఆ వీడియో కూడా నెక్స్ట్ వస్తుంది, చూస్తూనే ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో.